భారత రైతు కూలీ సంఘం AIKMS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS ఉమ్మడి గుంటూరు జిల్లా జనరల్ కౌన్సిల్ని గురజాల పట్టణంలో కామ్రేడ్ నందనం వెంకట్రావు నగర్లో కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి స్మారక భవనం వద్ద నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం, వ్యవసాయ కూలీలు ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యల మీద కూడా ఈ జనరల్ కౌన్సిల్లో చర్చించడం జరిగింది. ముఖ్యంగా కేంద్రం ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం రైతాంగాన్ని నిట్ట నిలువున ముంచుతూ ఉంది. కార్పొరేట్ శక్తులు అదానీ, అంబానీలకి మేలు చేయడం కోసం ఈరోజు వ్యవసాయ రంగాన్ని నాశనం చేసేటువంటి విధానాల్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. ముఖ్యంగా 2020 సంవత్సరంలో 3 నల్ల చట్టాలను తీసుకొచ్చి మొత్తం వ్యవసాయ రంగాన్ని అదానీ, అంబానీల చేతుల్లో పెట్టడానికి ప్రయత్నం చేసింది.
వీరులయమ్మ, పోరాటాల ధీరులయమ్మ, ఎర్ర జెండ గుండెల్లోన
దాదాపు లక్షలాది మంది రైతాంగం ఢిల్లీని చుట్టుముట్టి దాదాపు 13 నెలల పాటు ఆందోళన చేసి ఆ ఉద్యమంలో 720 మంది రైతులు అమరులయ్యి మొత్తం బీజేపీ ప్రభుత్వానికి వెనకడుగేసేలాగా ఆనాడు పోరాటం జరిగింది. ఖచ్చితంగా రైతాంగ ఉద్యమం ఫలితంగానే ఆ రోజు 3 నల్ల చట్టాలని మోదీ ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. అంతేకాకుండా రైతాంగానికి అనేక హామీలను ఇచ్చింది. ఏదైతే స్వామినాథన్ కమిషన్ చేసినటువంటి సిఫార్సులు ఉన్నాయో ఈ సిఫార్సులు అమలు చేయాలని, అలాగే పంటలకి గిట్టుబాటు ధర ఇవ్వాలని, అలాగే కల్పిస్తామని, అలాగే 720 మంది రైతుల కుటుంబాలకి న్యాయం చేస్తామని ఆ రోజు మోదీ ప్రభుత్వం హామీ ఇచ్చింది. హామీ ఇచ్చిన తర్వాత ఆ హామీలు కూడా ఈరోజు నెరవేర్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ క్రమంలోనే 2024 ఫిబ్రవరిలో పంజాబ్ హర్యానా సరిహద్దులో ఉన్నటువంటి కన్నౌరు అనేటువంటి ప్రాంతంలో దాదాపు రైతులందరూ కూడా మళ్ళీ తిరిగి ఉద్యమాన్ని ప్రారంభించారు. జగ్జీత్ సింగ్ దల్లేవాల్ అనే
పోరాటాల జెండానే మోడ్డాడిన వాళ్ళురా, ఎర్ర జెండ గుండెల్లోన పెరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే మోడ్డాడిన వాళ్ళురా, ఎర్ర జెండ వీరులయమ్మ, పోరాటాల ధీరులయమ్మ, ఎర్ర జెండా రక్తంతోటి చక్రం తిప్పి గెలపనారా.
మిన్నలు నడిపి
రైతు మరి అమర నిరాహార దీక్ష చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. 40 రోజులుగా నిరాహార దీక్ష చేస్తా ఉన్నా కేంద్ర ప్రభుత్వంలో కానీ లేదా పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ఎక్కడ కూడా చలనం లేనటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు అతని ప్రాణానికి ముప్పు ఏర్పడితే మోదీ షా పంజాబ్ ప్రభుత్వాలే మరి దానికి బాధ్యత వహించాల్సి వస్తుందని ఈరోజు మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు రైతాంగానికి పంటలకు గిట్టుబాటు ధరలు ఎందుకు ఇవ్వరు? ఈరోజు కార్పొరేట్ శక్తులకి, కార్పొరేట్ కంపెనీలకి 14 లక్షల కోట్ల రూపాయలు మీరు రాయితీలు ఇచ్చారు, వాళ్ళ అప్పులను రద్దు చేశారు. కనీసం రైతుల రుణాల్ని కనీసం ఒక్కసారైనా మాఫీ చేయడానికి ఈరోజు పాలకవర్గాలు ఎందుకు పూనుకోవట్లేదని ఈరోజు రైతాంగ ఈ ప్రభుత్వాల్ని అఖిల భారత రైతు కూలీ సంఘం ప్రశ్నిస్తూ ఉంది. అంతేకాకుండా రైతులు చనిపోవడానికి కారణం ఈరోజు గిట్టుబాటు ధర లేకపోవడం, అలాగే కల్తీ విత్తనాలు, కల్తీ పురుగు మందులు, సరైనటువంటి టైంలో అధిక వర్షాలు రావడం, అనావృష్టి రావడం, ఈరోజు పంటలు నష్టపోయి ఈరోజు రైతులు అప్పులు ఊపులో కూరుకుపోయి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం లెక్కలే చెప్తా
యజమానులను గౌరవించిన వాళ్ళు, ఎర్ర జెండ గుండా లాఠీలైనా తోటాలైనా ఉద్యమాన్ని ఇంకా ఆపలేమని, ఉద్యమాన్ని ఇంకా ఆపలేమని గుండెకే గుండెలిచ్చిన వాళ్ళు, రక్తం ముగ్గులు పంచిన వాళ్ళు, ఎర్ర జెండ గుండెల్లో ఒరిగిన వాళ్ళు,
సంవత్సరాల్లో 7 లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. దీంట్లో 90% కౌలు రైతులు ఉన్నారనేది నగ్న సత్యం. ఇటువంటి పరిస్థితుల్లో రైతాంగాన్ని ఆదుకోవడానికి, రైతాంగానికి అవసరమైన రుణాలు ఇవ్వడానికి, ఇంకా వాళ్ళకి పంటల బీమా పథకాన్ని అమలు చేయడానికి లేదా గిట్టుబాటు ధరలు ఇవ్వడానికి ఈరోజు పాలక వర్గాలు ముందుకు రాకపోవడం సిగ్గుచేయడని ఈరోజు మేము హెచ్చరిస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో రైతాంగాన్ని నేను ఏదైతే రైతు భరోసా గత ప్రభుత్వం ఇచ్చింది దాన్ని 20,000 చేస్తాను, రైతు సుఖీభవ పథకం కింద రైతులందరూ కూడా 20,000 రూపాయలు వేస్తానని చెప్పి 7 నెలలు అయింది. ఒక ఖరీఫ్ సీజన్ పూర్తయిపోయింది, మళ్ళీ రబీ సీజన్కి రైతులందరూ కూడా సిద్ధమవుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ రోజు కూడా రైతు సుఖీభవ పథకం కింద రైతులు ఎవరు కూడా 20,000 పథకాన్ని అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఈ ప్రభుత్వాలు ఏవైనా కానీ రైతులకి లేదా వ్యవసాయ కూలీలకి లేదా ప్రజలకి మేలు చేసేటువంటి ప్రభుత్వాలు కాదు. అందుకనే కేంద్రంలో మోదీ ప్రభుత్వానికి, ఈ రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వాలకి తీసుకొస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధం కావాలని అఖిల భారత రైతు కూలీ సంఘం విజ్ఞప్తి చేస్తూ ఉంది. అంతేకాకుండా
పాముల కూరలు పీకిన వాళ్ళు, చీమల దండై ఉరికిన వాళ్ళు, పాముల కూరలు పీకిన వాళ్ళు, గుండెకే గుండెలిచ్చిన వాళ్ళు, గుండెకే గుండెలిచ్చిన వాళ్ళు, రక్తం ముగ్గులు పోసిన వాళ్ళు, ఎర్ర జెండ గుండెల్లో మురిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే మోస్తాడిన వాళ్ళురా.
ఎవరైతే ఉపాధి లేకుండా ఉన్నారో వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలకి సిద్ధం కావాలి. పీడిత ప్రజలందరూ కూడా దున్నేవానికే భూమి దక్కినప్పుడే, ఈ దేశంలో వ్యవసాయ విప్లవం సిద్ధించినప్పుడే మొత్తం పీడిత ప్రజానికైనా అందరూ కూడా విముక్తి లభిస్తుందని అఖిల భారత రైతు కూలీ సంఘం తెలియజేస్తా ఉంది.
మోసాడిన వాళ్ళురా.